పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారు కరీంనగర్ జిల్లాలో నిన్న చొప్పదండి నియోజకవర్గంలో జనహిత యాత్ర పేరు మీద జనద్రోహ యాత్ర చేస్తూ నిన్న BJP ఎంపీలు దొంగ ఓట్లతో గెలిచిరని చెప్పి, అదేవిధంగా BJP మీద కరీంనగర్ పార్లమెంట్ సభ్యులు బండి సంజయ్ కుమార్ గారి మీద అనుచిత వ్యాఖ్యలు ఏవైతున్నాయో వాటిని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఏదైతే మహేష్ కుమార్ గౌడ్ గారు వాళ్ళు గత ఎన్నికల సమయంలో ఆరు గ్యారంటీలు నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చి వీటి గురించి మాట్లాడాల్సింది పోయి కరీంనగర్ జిల్లా అభివృద్ధి కోసం ఏం చేసినామో చెప్పాల్సింది పోయి మీ హామీలు ఎందుకు అమలు చేయలేదో చెప్పాల్సింది పోయి ఇవాళ భారతీయ జనతా పార్టీ మీద, బండి సంజయ్ కుమార్ గారి మీద భారతీయ జనతా పార్టీ ఎంపీలు దొంగ ఓట్లతో గెలిచిందని చెప్పి మాట్లాడేందులో అది డేడ్ దిమాక్ మాటలు మాట్లాడుతున్నాడు ఆయన. ఇవాళ ఏ ఒక్క హామీని కూడా మీరు ఇరవై నెలలు అవుతుంది అధికారంలోకి వచ్చి ఏం అమలు చేసినా ఇవాళ రుణమాఫీ సంగతి ఏమైంది? ఇవాళ రైతులంతా కూడా యాభై శాతం మంది రైతులకు కూడా రుణమాఫీ చేయకుండా వాళ్ళంతా కూడా రుణగ్రస్తులే. ఇవాళ రుణాలు పుట్టక ఇవాళ రైతులంతా కూడా చాలా ఇబ్బందుల పాలైనారు. అదేవిధంగా ఇవాళ రైతు భరోసా ఎకరానికి పదిహేను వేల రూపాయలు ఇస్తా అని చెప్పారు. మరి ఇరవై నెలలు అవుతుంది కదా, మరి రైతు భరోసా మీరు ఇస్తాన పదిహేను వేల రూపాయలు ఎకరానికి ఇస్తున్నా మీరు మీరు ఎన్నిసార్లు ఇచ్చారు? ఇప్పుడు మీరు అధికారంలోకి వచ్చి ఎన్నిసార్లు అయింది? ఎన్ని పసలకు మీరు ఇవ్వాల్సి బాకీ ఉన్నారు? ఎన్ని ఎన్ని పసలకు ఇచ్చినటువంటి చెప్పే ధైర్యం దమ్ము ఉందా మీకు అని మేము ప్రశ్నిస్తున్నాం. ఇవాళ ఇవాళ అందరు అన్ని వర్గాల ప్రజల్ని పోయి ఇవాళ మోసం చేసి ఇవాళ పెన్షన్స్ నాలుగు వేల రూపాయలు చేస్తా అని చెప్పారు, మహిళలకి ఇరవై ఐదు వందల రూపాయల పెన్షన్ ఇస్తా అని చెప్పారు, ఇవాళ నిరుద్యోగ భృతి ఇస్తా అని చెప్పారు. ఇలా అన్ని వర్గాల ప్రజల్ని బీసీలకి, ఎస్సీలకి, ఎస్టీలకి అందరికి కూడా ఇలా మీరు అనేకమైన హామీలు ఇచ్చారు. అమ్మాయిలకు కూడా స్కూటీలు కొనిస్తా అని చెప్పారు. కళ్యాణం సందర్భంగా కూడా మీరు ఇస్తానటువంటి హామీలు ఏమైనాయి? ఏవి కూడా అమలు చేయకుండా మోసం చేసి దగా చేసి ఇలా మీరు ప్రజలు తరిమి కొడతారని చెప్పి మీకు బుద్ధి చెప్తారని చెప్పి కనీసం ఎలక్షన్లకు పోయే దమ్ము ధైర్యం లేక మీరు ఎలక్షన్లకు పోలేక ఇవాళ కుంటిసాకు చెప్పి ఇష్యూ డైవర్ట్ పాలిటిక్స్ చేస్తూ మీరు అన అనవసరమైనటువంటి ప్రేలాపనలు పేలుతున్నారు. మీరు ఇటువంటి మానుకోవాలని చెప్పి మేము కాంగ్రెస్ నాయకులకి చెప్తున్నాము. ఇవాళ BJP ఎంపీగా, కరీంనగర్ పార్లమెంట్ సభ్యుడిగా, కరీంనగర్ జిల్లాకి, కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గానికి ఎంపీ అయినప్పటి నుంచి కూడా ఒక సామాన్య వ్యక్తి కార్యకర్త నుంచి వెళ్ళి సామాన్య ప్రజలు ఇలా ఒక కార్యకర్తని ప్రజలు ఆదరించి ఎన్నుకుంటే నియోజకవర్గ అభివృద్ధి కోసం నిరంతరం కృషి చేస్తూ ఇలా వేల కోట్ల రూపాయలు రోడ్లు కానీ సిఆర్ఎఫ్ సంబంధించినటువంటి మూడు వందల కోట్ల పైగా సిఆర్ఎఫ్ నిధులు తీసుకురావడం జరిగింది. ఇవాళ కేంద్రం నుంచి వచ్చే నిధులతోటే ఇలా రోడ్లు, గ్రామాలు, పట్టణాలు అభివృద్ధి చెందుతున్నాయి తప్ప ఇలా మీరు మీ ముఖానికి ఒక్క గ్రామ పంచాయతీకి ఒక్క పైసా ఇచ్చినా మీకు మీకు అది ఉందా అని చెప్పి మీరు ఇచ్చినటువంటి చెప్పే ధైర్యం ఉందా అని చెప్పి, దమ్ముందా మీకు, ఎక్కడన్నా మీరు రూపాయి ఇచ్చిరా చెప్పగలుగుతారా అని చెప్పి మేము ఇలా ప్రశ్నిస్తున్నాం ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని కానీ కాంగ్రెస్ నాయకులు. ఇవాళ ఇటువంటి ఏం చేయకుండా ఇవాళ బీ మళ్ళీ రకరకాల ఇష్యూస్ ఇవాళ బండి సంజయ్ కుమార్ గారిని రాష్ట్ర అధ్యక్షునిగా తీసేసినప్పుడు ఇదే మహేష్ కుమార్ గౌడ్ గారు ఆయన బీసీ కాబట్టి తీసేసిరని చెప్పి ఏదో సన్నాయి నొక్కులు నొక్కినటువంటి మహేష్ కుమార్ గౌడ్ గారు ఇవాళ ఇవాళ ఈయనను ఇవాళ ఇవాళ ఏ రకంగా మాట్లాడి నిన్న ఏం మాట్లాడినావు నువ్వు? ఇవాళ ఏంటి జమీ జమీందారా జమీన్ జమీన్ జమీందార్ అని చెప్పి మాట్లాడినటువంటి మాటలు మాట్లాడుతున్నావు. ఇలా ఆ రోజు బీసీ అయ్యింది, ఇవాళ నీకు వేరే రకంగా కనబడుతుందా బండి సంజయ్ కుమార్ గారు? ఇలా మీరు బీసీలకు బీసీ రిజర్వేషన్ నలభై రెండు శాతం రిజర్వేషన్ అని చెప్పి బీసీలను మోసం చేయడం కోసం దగా చేస్తూ ఇలా నలభై రెండు శాతం దానిలో ముస్లిమ్స్ను చేర్పించి ఇలా ముస్లింల ఏదైతే బీసీలకు అన్యాయం చేయాలని చెప్పి చూస్తున్నారు. ఇలా రాహుల్ గాంధీ, రేవంత్ రెడ్డి, ఎంఐఎం, అసదుద్దీన్ ఓవైసీ, మీరు నువ్వు కలిసి అలా కుట్రలు అన్ని ఇలా బీసీలకు అన్యాయం చేయాలని చెప్పి చూస్తున్నారు. ఇవాళ గతంలోనే జిహెచ్ఎంసీ ఎన్నికల్లో బీసీల దానిలో ఎంఐఎం సంబంధించిన వాళ్ళు పోటీ చేస్తే ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది మంది బీసీలలో వాళ్ళు వాళ్ళు ఇలా ఎంఐఎం కార్పొరేటర్లు గెలవడం జరిగింది. ఇవాళ అదే రిజర్వేషన్ వాళ్ళ ముస్లిమ్స్ని చేస్తే ఇలా బీసీలకు అన్యాయం జరగదా? ఇవాళ దానిలో నలభై రెండు శాతంలో మీరు పది శాతం ముస్లింలకు కేటాయిస్తే అడిషనల్గా మీరు ఇచ్చేది ఎంత? ఇంతకుముందు ఇరవై ఏడు ఉంటే ఇప్పుడు ముప్పై రెండు శాతం, అంటే ఐదు శాతం ఇవ్వడం కోసం ఇలా మీరు బీసీలను అందరినీ కూడా తప్పుదో పట్టించే ప్రయత్నం చేస్తున్నారు, డైవర్ట్ పాలిటిక్స్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. మీకు బీసీలకు న్యాయం చేసే ఉద్దేశం లేకనే ఇవాళ ముస్లిమ్స్ను బీసీ రిజర్వేషన్లో చేర్పించింది. ఇవాళ భారతీయ జనతా పార్టీ మీద మాట్లాడే అర్హత మీకు లేదు. ఇలా భారతీయ జనతా పార్టీ ఇవాళ బీసీని ప్రధానమంత్రిగా పెట్టింది. ఇలా బీసీ కార్పొరేషన్కి చట్టబద్ధ రాజ్యాంగబద్ధత కల్పించినటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. ఇవాళ అనేక బీసీలకు ఇరవై ఏడు మందిని కేంద్రంలో మంత్రులుగా చేసినటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. మరి ఈ రాష్ట్రంలో ఎంతమంది బీసీలను చేసిరు? మరి బీసీ ముఖ్యమంత్రిని ఎందుకు పెట్టలేదు ఇలా నువ్వు? ఇలా ఉపరాష్ట్రపతిని కూడా రాబోయేటువంటి ఎన్నికల్లో ఇప్పుడు ఇప్పుడు సెప్టెంబర్లో జరిగే ఎన్నికల్లో ఉపరాష్ట్రపతిని కూడా బీసీని ఉపరాష్ట్రపతిగా పెడుతున్నటువంటి పార్టీ ఇలా భారతీయ జనతా పార్టీ. ఇలా బడుగు బలహీన వర్గాల గురించి ఆలోచించే పార్టీ భారతీయ జనతా పార్టీ. ఇలా మీరు భారతీయ జనతా పార్టీ ఏది దేవుళ్ళు గుర్తుకొస్తారు, దేవుళ్ళను కించపరిచే విధంగా మాట్లాడుతున్నారు. గతంలో ఇదే కేసీఆర్ హిందూగాళ్ళు బొందుగాలు అని చెప్పి మాట్లాడితే ఇదే కరీంనగర్లో బీఆర్ఎస్ పార్టీకి బొంద పెట్టి ఇలా బండి సంజయ్ కుమార్ గారిని ఎంపీని గెలిపించారు. మళ్ళీ మీరు అదే త్రోవలో పోతున్నారు. మీరు ఇలా గతం నుంచి కూడా మీరు ఇలా హిందువులు అంటే మీకు చులకన చేసేటట్టు బాగుంది. ఇలా హిందువుల గురించి ఇలా ఏదైతే మైనార్టీలను సంతుష్టీకరణ చేసేటువంటి పేరు మీద హిందువులను అనేక రకాలుగా అవమానించారు. హిందువులకు సంబంధించి అనేక రకాలుగా హిందువులకు వ్యతిరేకంగా పనిచేసేటువంటి వాళ్ళు. ఇలా అవును, భారతీయ జనతా పార్టీ ఖచ్చితంగా హిందువుల గురించి మాట్లాడే పార్టీ భారతీయ జనతా పార్టీ. ఈ దేశం, ఈ సంస్కృతి, ఇలా ఈ సనాతన ధర్మం గురించి మాట్లాడే పార్టీ భారతీయ జనతా పార్టీ. ఇలా మీరు BJP గురించి, దేవుళ్ళ గురించి, హిందుత్వం గురించి చులకనగా మాట్లాడుతున్నావు. అటువంటి మాటలు నువ్వు బంద్ చేయని చెప్పి మేము ఈ సందర్భంగా ఇలా మహేష్ కుమార్ గౌడ్ గారిని కోరుతున్నాం. మేము ఇలా అనేకమైనటువంటి ఇలా అనవసరమైనటువంటి మాటలు మాట్లాడి ఇవాళ మీరు ఏదైతే చెప్పాలనో ఈ దే రాష్ట్రం గురించి మీరు ఏం చేయాలో అది చెప్పాల్సింది పోయి ఇవాళ అనవసరమైన చిల్లర మాటలు, అనవసరమైనటువంటి మాటలు మాట్లాడి పబ్లిక్ని మీరేదో డైవర్ట్ చేద్దామని చూస్తున్నారు. కానీ రా ఈ రాష్ట్ర ప్రజలు, తెలంగాణ ప్రజలు చాలా వాళ్ళు ఒక వాళ్ళకి ఏ రకంగా వాత పెట్టాలో వాళ్ళకి తెలుసు. రాబోయేటువంటి స్థానిక ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి ఏ రకంగా బుద్ధి ఇలా మీకు బుద్ధి చెప్పాలో వాళ్ళు చూస్తారు. కర్రు కాల్చి వాత పెడతారు మీకు. అందుకే మీకు ధైర్యం, దమ్ము ధైర్యం లేక ఇలా ఎన్నికలు పోయేటువంటి ధైర్యం చేస్తలేరు. ఏ రకమైన కుంటి సాకులు చెప్పి ఇలా ఎన్నికలు వాయిదా వేసుకుంటూ వస్తున్నారు. మరి ఇలా మీరా మాట్లాడేది ఇలా భారతీయ జనతా పార్టీ గురించి, భారతీయ జనతా పార్టీ నాయకుల గురించి దొంగ ఓట్లు అంటున్నావు. ఇలా రాహుల్ గాంధీకి ఆయనకు అక్కడ లేదు, ఇక్కడ మీకు కూడా ఇక్కడ మెదడు లేనటువంటి పరిస్థితిలో ఉన్నారు మీరు. ఇవాళ ఇవాళ ఇదే ఇదే తెలంగాణ రాష్ట్రంలో మరి ఓట్లు చోరీ చేసి దొంగ ఓట్లు వేయించుకుంటే మరి పదిహేడు స్థానాలకు ఎనిమిది స్థానాలు ఎందుకు గెలవాలి మీరు? ఇవాళ అసెంబ్లీలో మరి మేమే అధికారంలోకి వచ్చేవాళ్ళం కదా, ఎనిమిది అసెంబ్లీ స్థానాలే మేమే ఎందుకు గెలవాలా? మరి మీరు ఇలా దొంగ ఓట్లు వేసుకుని మీరు అధికారంలోకి వచ్చిరా? కర్ణాటకలో అట్లే వచ్చిరా? హిమాచల్ ప్రదేశ్లో అట్లే వచ్చిరా? ఇలా మాట్లాడడానికి సిగ్గుండాలి. సిగ్గులేని మాటలు మాట్లాడుకుంటూ దొంగ ఓట్లు మీకు గోబెల్ ఏదైతే మీకు ఈ అసత్య ప్రచారం చేస్తుంటూ మీరు పిహెచ్డి తీసుకున్నారు మీరు కాంగ్రెస్ నాయకులు. అక్కడ రాహుల్ గాంధీ అదే రకమైన పరిస్థితి. ఇలా ఆయన ఆయన అడుగుజాడలో మీరు నడుస్తున్నారు. ఇవాళ మొత్తం పబ్లిక్ అంతా కూడా తప్పుదారి పట్టించేటువంటి మీరు ఏదో ఒక అబద్ధాన్ని పదే పదే ప్రచారం చేస్తే దాన్ని అది నిజమని చెప్పి నమ్ముతారని ఏదైతే గోబెల్ ఉన్నాడో ఆ గోబెల్ అడుగుజాడలో మీరు నడుస్తున్నారు. మీరు ఇవాళ ఇటువంటి ఓటు దొంగ ఓటు అని చెప్పి మీరంటే మరి మీరు ఇరవై నెలలు అవుతుంది. ఇలా ఎలక్షన్ కమిషన్ సరే ఆ పరిధిలో ఉన్నప్పుడు కూడా కింది స్థాయిలో పనిచేసినటువంటి అధికారులంతా కూడా మీ చేతిలో ఉన్నారు కదా. మరి దొంగ ఓట్లను ఇరవై నెలలకెళ్ళి ఏం చేస్తున్నారు మీరు? ఇరవై నెలలకెళ్ళి మీరు దొంగ ఓట్లను మరి గుర్తించాల్సిందే కదా. మరి గుర్తించి బయట పెట్టాల్సిన అవసరం మీకు మరి మీ మీదే అధికారులు, మీ అధికారులంతా మీ చేతిలో ఉన్నారు కదా. ఇవాళ ఇవాళ జిల్లా ఎన్నికల అధికారి కానీ, మండల ఎన్నికల అధికారి కానీ, జోనల్ ఎన్నికల అధికారి కానీ ప్రతి ఒక్కరు కూడా మీ చేతిలో ఉన్నారు. మరి ఎందుకు మీరు ఆ దొంగ ఓట్లను బయట పెట్టలేకపోతున్నారు? కేవలం మీకు ఆడలేక ఏదో మధ్యలో ఓడినట్టు మీకు జనాలు మిమ్మల్ని నమ్మేటువంటి పరిస్థితులు లేరు. ఇవాళ మీరు ఏదో అనేకటువంటి హామీలు ఇచ్చి ఇలా ప్రజలు తెలంగాణ ప్రజలను మోసం చేసి ఏదో తప్పిదారిపోయి అధికారంలోకి వచ్చారు తప్ప ఇలా ప్రజలు మీ మీద విశ్వాసం లేదు. ఇలా భారతీయ జనతా పార్టీ మీద విశ్వాసం ఉన్నది కాబట్టి ఇలా ఎంపీగా గెలిపించి మూడోసారి కేంద్రంలో అధికారంలోకి తీసుకొచ్చారు. ఇలా నరేంద్ర మోడీ గారు మాత్రమే దేశాన్ని అభివృద్ధి చేస్తారని చెప్పి బలంగా నమ్ముతున్నారు కాబట్టి ఈ దేశ ప్రజలు గెలిపించారు. ఇలా ఇలా బండి సంజయ్ కుమార్ గారు కూడా గతం కంటే కూడా గతంలో ఎనభై వేల పైచిలుకు ఓట్ల మెజార్టీతో గెలిస్తే ఈసారి మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో రెండు లక్షల ఇరవై ఐదు వేల పైగా మెజార్టీతో గెలిపించడం జరిగింది. ఇవాళ నియోజకవర్గాలు ప్రతి అనేక రకాలుగా ఇవాళ నియోజకవర్గ అభివృద్ధి కోసం కృషి చేస్తున్నారు. ఇదే హుజురాబాద్ కరీంనగర్ నుంచి వరంగల్ పోయే రహదారి కావచ్చు, జగిత్యాల నుంచి వర కరీంనగర్కి వచ్చే రహదారి కావచ్చు, ఇవి నాలుగు ఐదు నాలుగు వేల కోట్ల పైగా నిధులతో చేస్తున్నారు. ఇలా ఉప్పల్ మీకు మీ ఎంపీగా ఉన్నటువంటి పొన్నం ప్రభాకర్ గారితో కూడా కాలేదు, వినోద్ కుమార్ గారితో కూడా కాలేదు. మరి ఈ ఉప్పల్ ఏదైతే రైల్వే ఓవర్ బ్రిడ్జ్ ఏందో దానికోసం నిరంతరం ఫాలో అప్ చేసి ఇవాళ దాన్ని ఇప్పుడు కంప్లీట్ చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఇవాళ రైల్వే కరీంనగర్ జిల్లాలో రైల్వే స్టేషన్ అభివృద్ధి కోసం కృషి చేస్తున్నారు. ఇవాళ అన్ని రకాలుగా కరీంనగర్లో రై ఫ్లైఓవర్ బ్రిడ్జి కోసం కానీ మీరు రాష్ట్ర ప్రభుత్వం సహకరించకుండా కూడా పూర్తిగా కేంద్రం నిధులతోటి నూట యాభై నాలుగు కోట్ల నిధులతోటి ఇలా కరీంనగర్లో తీగలగుంటపల్లి రైల్వే ఓవర్ బ్రిడ్జి నిర్మాణం జరుగుతున్నది. ఇవాళ సైనిక రుక్మాపూర్లో సైనిక స్కూల్ రావడం జరిగింది. ఇలా యూనివర్సిటీకి బి బి ప్లస్ గ్రేడ్ రావడం జరిగింది. లా కాలేజీ మంజూరు చేయించడం జరిగింది. ఈ రకంగా అనేకమైనటువంటి నిరంతరం నియోజకవర్గ అభివృద్ధి కోసం కృషి చేస్తుంటే ఇవాళ బండి సంజయ్ కుమార్ గారి మీద కానీ, భారతీయ జనతా పార్టీ మీద కానీ, భారతీయ జనతా పార్టీ ఎంపీల గురించి కానీ ఈ రకమైనటువంటి మాటలు బంద్ చేయాలని చెప్పి మేము ఈ సందర్భంగా మహేష్ కుమార్ గౌడ్ గారిని కోరుతున్నాం. మీరు ఈ రకంగానే వేస్తే మీకు ప్రజలే తగినటువంటి గుణపాఠం చెప్తారని చెప్పి మేము హెచ్చరిస్తున్నాం.